హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. సో సండే వచ్చేసింది అంటే సిబిఆర్ నుంచి కొత్త కొత్త డిజైన్స్తో కొత్త పట్టు చీరలు మన ముందుకు వచ్చేస్తాయి కదా. ఈ వీక్ చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చిందండి. ఏంటంటే మనకి ప్యూర్ కంచి పట్టులో వెడ్డింగ్ కలెక్షన్స్లో డిజైన్స్ చూస్తాం కదా. సో వాటికి ఏం మాత్రం తీసిపోని విధంగా కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా వచ్చేసాయి. సెల్ఫ్ కలర్ ఇప్పుడు ఫ్యాషన్ కాబట్టి, ట్రెండింగ్ కాబట్టి వాటిల్లో కూడా న్యూ ప్యాటర్న్స్ తీసుకొచ్చేసారు. ఇంకా న్యూ కలెక్షన్ వచ్చేసిందని చెప్పేసి రేట్స్ ఎక్కువగా పెట్టడం అలాంటిది ఏమీ ఉండదు. వీలైతే ఓన్ వీవర్స్, సో అందుకని చెప్పేసి మగ్గాల ధరకే ఒక్క చీర కూడా ఇస్తూ ఉంటారు. ఒక్క చీర తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇక షాప్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చూడండి. సరూర్ నగర్లో మనకి ఇక్కడ రెడీ బ్రదర్స్ లేన్ అని ఉంటుందండి. ఇక్కడికి వచ్చేస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. చూడండి చూద్దాం.
చూడండి, మనకి సండే స్పెషల్లో నేను చెప్తున్నాం కదా, మనకి ఎప్పుడు కూడా కొత్తగానే ఉంటాయి. ఇక ఫోర్టీన్ హండ్రెడ్లోనే కొత్త డిజైన్స్ వచ్చినాయి. కొన్ని ఆ డిజైన్స్ ఉంటాయి మనకి, కొత్తగా కూడా కొన్ని వెరైటీస్ కూడా వచ్చినాయి అనమాట. అలా చూసారా, చాలా నీట్గా ఉంటాయి అన్నీ కూడా. వర్క్ కూడా మనకి చాలా నీట్గా వస్తుంది. డిజైన్స్ కూడా మనకు కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి.
లాస్ట్ టైం అడిగారు కదా ఫోర్టీన్ హండ్రెడ్లో చీరలు లేవా అని చెప్పి, ఉంటాయి కానీ లాస్ట్ వీడియోలో చూపించలేదు అంతే.
అయ్యో
ఈసారి ఇంకా ఎక్కువ డిజైన్స్తో వచ్చాయి.
ఇదిగోండి, లాస్ట్ టైము మనకి అంతకుముందు వారం పెట్టిన స్టాక్ అంతా అయిపోయింది అనమాట. మళ్ళీ ఈ రేట్లో రాలేదు, అందుకని స్పెషల్గా పెట్టినా ఇవన్నీ కూడా.
ఓకే,
ఇలా చూడండి, ఈసారి అయితే మనకి స్టాక్ కూడా చాలా ఎక్కువ వచ్చింది. ఇది ఫోర్టీన్ హండ్రెడ్లో కూడా చాలా వచ్చినాయి. ఇలా చూడండి, డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి. ఇదిగో చూసారా, మీకు అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్లో ఒక్కొక్కటి చూపిస్తున్నాం మీకు. అన్నిటిలోని కలర్స్ ఇంకా సేమ్ కలర్ కావాలన్నా కూడా ఇందులో దొరికేస్తాయి ఫోర్టీన్ హండ్రెడ్లో. ఇది చూడండి,
ఇదొక డిజైన్.
చాలా బాగుంటాయి మీకు అన్నీ కూడా.
ఇంకా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఒక్క చీర తీసుకున్నా
సిబిఆర్ అంటేనే ఇంకా మరి ఇంకా నేను చెప్పిన అవసరం లేదు, ఫ్రీ షిప్పింగ్ ప్లస్ మగ్గం ధరలకే ఇస్తాం. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్. దాన్ని బట్టి ఏంటంటే మనకి సండే సండే కూడా కొత్త వెరైటీస్ వస్తాయి, కొత్త డిజైన్స్ ఇస్తున్నా. సీజను అన్ సీజను కాకుండా మన దగ్గర ఎప్పుడు కూడా పట్టులో కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా ఉంటాయి.
వెరైటీస్ ఉంటాయి.
ప్లస్ ఎవ్రీ సండే కూడా కొత్త వెరైటీస్ ఇస్తాను. ప్లస్ మగ్గం ధరలు మనకి అన్ సీజన్ కదా అని చెప్పేసి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాను ఇప్పుడు రేట్లు కూడా. చూడండి, చూసారు, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో.
ఓకే, బాగుంది.
చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ వచ్చినాయి. మన వీడియోలో అయితే అన్నీ చూపించలేను కాబట్టి ఇందులో మనకి డైరెక్ట్ స్టోర్కి వస్తే చాలా చూసుకోవచ్చు అనమాట. చాలా స్టాక్ వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ మనకి. చూడటానికి అన్నీ ఒకలా కనిపిస్తూ ఉంటాయి, డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి. ఇలా చూడండి, మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్. అది చూడండి, ఇట్లా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లోనే. ఇవే కాదు, ఇంకా మన దగ్గర స్టోర్కి వస్తే ఏంటంటే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఇంకా.
చూడండి, ఇంకా స్పెషల్గా వచ్చినాయి మనకి సండే. బార్డర్ చూసుకోవచ్చు, బాడీ డిజైన్ చూడొచ్చు. మీకు మంచి లెంత్ బార్డర్లో రోజ్ ఫ్లవర్స్లో వచ్చింది చూడండి. డిజైన్ కూడా చాలా నీట్గా వచ్చింది మనకి. ఇలా మంచి కాంట్రాస్ట్ స్పెషల్గా వచ్చింది మనకి ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్లో.
బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉందండి. బ్లౌజ్ ఎట్లా లావెండర్ కలర్ కి లైట్ రామా గ్రీన్ తీసుకున్నారు కొత్తగా.
ఇది ఒక డిజైన్. చాలా డిజైన్స్ వచ్చినాయి మనకి.
బాటిల్ గ్రీన్ అండి ఇది,
మా బాటిల్ గ్రీన్లో వచ్చింది, డార్క్ షేడ్లో వచ్చింది మీకు మంచి కాంబినేషన్లో.
చాలా డార్క్ షేడ్ కదా.
ఇది చూడండి, మీకు శారీ శారీకి డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తున్నాయి. చాలా డిజైన్స్ వచ్చినాయి మనకి. మనకి సండే కూడా అన్ని స్పెషల్గానే ఉంటాయి. ఏంటి సీజన్ లేదు కదా, అన్ సీజన్లో కూడా ఇన్ని పట్టు చీరలు చూపిస్తున్నారు అనుకున్నారు.
అది కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నారు కదా.
మనకి సీజన్ అన్ సీజన్తో సంబంధం లేకుండా మనం ఏంటంటే ఓన్ వేర్ వస్తాం కాబట్టి స్పెషల్గా మనం చూపించాలి. చూసారా, డిజైన్స్తో పాటు కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇంత భారీగా మంచి డిజైన్స్ హెవీ బార్డర్లో కూడా చూపిస్తున్నాం. ఎంత కాస్ట్ ఉంటుంది అనుకుంటారు. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Sixteen hundred rupees.
అలా అది కూడా మన దగ్గర ఏంటి
ఇంకా ఏ చీర తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఫ్రీ షిప్పింగ్. మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, మీకు ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నానో అన్నిట్లో కూడా మనకి వన్ టూ కలర్స్ ఉంటాయి. ఇలా సారీ సారీకి కూడా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి చూడండి. ఇది ఒకటి చూడండి, చాలా క్లాస్గా ఉంటుంది. కల్నేత షేడ్లో వచ్చింది ఇది, మంచి కాంబినేషన్లో. ఇది ఒకటి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే. ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో ఏంటంటే మనకు ఎక్కువ చూపించలేను. దీనికి డబుల్ కలర్స్, త్రిబుల్ కలర్స్ మన స్టోర్లో ఉంటుంది. ఇలా కలర్స్ కూడా డబుల్ డబుల్ కలర్స్, సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ అనమాట. ఇలా చూడండి, ఇలా కలర్స్ డిజైన్స్ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇంత మంచి కలర్స్ డిజైన్స్ వచ్చినాయి మనకి. మంచి లెంత్ బార్డర్లో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగా వచ్చినాయి. ఇలా ఇలా చూసారు, ఇది చూడండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోని
చాలా డిజైన్స్, కలర్స్.
చాలా వచ్చినాయి మీకు. ఈ సండే స్పెషల్గా వచ్చినాయి అనమాట. డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి మీకు. ఇవన్నిటిలోని కూడా మనకి వన్ టూ కలర్స్ వస్తాయి. మీకు ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కలర్స్ డిజైన్ చూపిస్తున్నాం కదా, అన్నిటిలోని కూడా కలర్స్ ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, ఇంకా ఈ సండేలో ఇంకా స్పెషల్గా లైట్ వెయిట్లో వచ్చింది మనకి. చూడండి, మంచి అన్ని ఫేస్టల్ షేడ్స్లో వస్తాయి అనమాట.
మంచి పీచ్ కలర్లో చూడండి.
చూసారా అంత లైట్ వెయిట్ ఉందో. పళ్ళు డిజైన్ కూడా చూడండి, స్పెషల్గా వచ్చింది మీకు.
ఓకే, అంతా కూడా silver zari with Meena weaving.
బార్డర్ కూడా Total different different మనకు ఒక కొంచెం లెంత్ బార్డర్ వచ్చేసి అన్నీ కూడా స్పెషల్గా వస్తాయి మీకు.
బార్డర్లో
ఇది ఒక డిజైన్,
లైట్ కలర్ చార్ట్ అండి అంతా.
మొత్తం లైట్ కలర్స్లోనే వస్తాయి.
సెల్ఫ్లోనే మీనా వీవింగ్ తీసుకున్నారు.
ఇలా
మీ పేస్టల్ కలర్స్ బాగా వచ్చాయి.
కలర్స్ డిజైన్స్ అంటే మనకి స్పెషల్గా ఇస్తాం, ఎందుకంటే ఓన్ వీవర్స్ కాబట్టి. దాన్ని బట్టి మనం రేట్ కూడా ఏంటంటే రీజనబుల్లో ఇస్తాం అనమాట. ఎందుకంటే నేరుగా మన దగ్గరికి మన మగ్గాల మీద తయారైన మన షాప్లోకి వస్తాయి కాబట్టి అంత తక్కువలో ఇస్తూ ఉంటాం. చూడండి, ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్.
ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఈ వీక్ ఇవి కూడా కొత్తగా వచ్చాయి.
చాలా అంటే చాలా చూడండి, కలర్ లైట్ వెయిట్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా. ఇలా చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి. మన కలర్స్లో డిజైన్స్లో కానీ అన్నీ చాలా లైట్ షేడ్స్ అనమాట మీకు మొత్తం అన్ని కూడా. చూడండి కలర్ చూడండి ఎన్ని వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్లో మేడం. అన్ని మంచి డిజైన్స్ వచ్చినాయి
ఏవైనా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే.
ఎయిటీన్ హండ్రెడ్లోని. కలర్స్ అన్నీ కూడా ఎక్కువ ఏంటంటే మనకి లైట్ షేడ్స్ అనమాట. ఇవన్నీ షార్ట్ మొత్తం లైట్ షేడ్స్లో వస్తాయి. ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్. అదే సిబిఆర్లో అంటే మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ. ఇవే కాదు, మా స్టోర్లో ఏంటంటే ఆల్ వెరైటీస్లో కూడా ఆఫర్స్ ఉంటాయి. బ్రైడల్ కలెక్షన్లో కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చూడండి ఎయిటీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మన టిష్యూ పట్టులోనే మనకి స్పెషల్గా వచ్చినాయి. మనకి కొంచెం కాంట్రాస్ట్ బార్డర్లో వస్తాయి. లెంత్ బార్డర్ వచ్చేసి కొంచెం బిగ్ డిజైన్ వస్తుంది మనకి లీఫ్ డిజైన్లో. ఇలా చూడండి,
హలో అండి.
మంచి pink and green colour combination.
ఇందులో అంటే మనకి కలర్స్ చాలా వచ్చినాయి. సేమ్ డిజైన్లో డిజైన్స్ వచ్చేసి ఫోర్ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి, కానీ మనకి సేమ్ డిజైన్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట. అలా ఇది ఒక డిజైన్ మనకి,
చూడండి ఇలాగా
ఇది ఒక డిజైన్ మనకి. డిజైన్స్ అయితే ఫోర్ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి. మీకు ఇందులో స్పెషల్ ఏంటంటే క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లా చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది క్లాత్ కూడా.
చాలా సాఫ్ట్ ఉంటుంది. బార్డర్ కూడా అసలు హార్డ్నెస్ ఉంది.
కొంచెం హెవీ బార్డర్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. మనకి ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇందులో అన్నిట్లోని కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా చూసారు, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఇస్తున్నాం. టూ వన్లో ఇస్తున్నాం అనమాట. టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో మంచి బిగ్ బార్డర్స్లో సాఫ్ట్గా మంచి హెవీ డిజైన్స్ అనమాట. ఇలా ఇది ఒక డిజైన్కి నాలుగు ఐదు కలర్స్ ఉంటాయి ఒక్కొక్క డిజైన్లో. మన డిజైన్లో కూడా మనకు సిక్స్ డిజైన్స్ ఇచ్చిన చూసారా, కలర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో వస్తున్నాయి. అంతేకాకుండా మనకంటే సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవే కాదు, మన స్టోర్లో ఇప్పుడు స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, కాంబో ఆఫర్స్లో ఉన్నాయి. థౌజండ్కి టూ శారీస్, టూ థౌజండ్కి టూ శారీస్, అలా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నాను. ఇలా చూడండి,
సో ఇప్పుడు ఎలాంటి శారీ అండి?
చూడండి టిష్యూ పట్టులోనే ఇంకా స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి సండే. చాలా స్పెషల్గా వచ్చినాయి డిజైన్స్. కానీ బార్డర్ చూడండి ఎంత ఫైన్ ఉంటుందో మీకు బార్డర్ జరీ కానీ బర్డ్స్ వచ్చినాయి చూసారా శారీ అంతా స్పెషల్ డిజైన్స్ అన్నీ వచ్చినాయి. అదంతా మీనా వర్క్తో వచ్చినాయి మీకు. ఇలా
కలర్ కూడా బాగుందండి.
కలర్ కాంబినేషన్ బాడీలో బర్డ్స్తో పాటు బ్యాక్గ్రౌండ్ డిజైన్ కూడా స్మాల్ డిజైన్ వస్తుంది. ఇలా మనకి బార్డర్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, సేమ్ దాంట్లోనే మనకి ఇది ఒక కలర్ వస్తుంది. ఇలా ఇది ఒక డిజైన్ చాలా బాగుంటాయి ఈ డిజైన్స్ అన్ని కూడా. ఎక్కువ స్మాల్ డిజైన్స్ వస్తాయి అనమాట ఇందులో. ఇది చూడండి, మీకు బాడీ తగ్గట్టే మనకి పళ్ళు డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి, స్పెషల్గా వచ్చినాయి. ఇట్లా ఇది ఒక డిజైన్ మనకి.
సో మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి.
ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి, డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి. కొత్త డిజైన్స్ వచ్చినాయి కదా అని రేట్లు ఎక్కువ ఉండవు మన దగ్గర, ఎప్పుడు కూడా మగ్గం ధరలకే ఉంటాయి. Two thousand three hundred. చూసారా ఇంత మంచి,
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే.
ఇది చూడండి ఇంకా స్పెషల్గా వచ్చింది డిజైన్. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి. ఈ బర్డ్స్ డిజైన్లో అయితే మనకి ఒక సిక్స్ కలర్స్ వచ్చినాయి. ఇలా చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇందులో ఫోర్ టు ఫైవ్ కలర్స్ కూడా వచ్చినాయి ఇందులో కూడా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో
సో కొన్నిట్లో కలర్స్ కూడా వచ్చాయి.
కలర్స్ వచ్చినాయి మనకి. ప్రతి డిజైన్లో మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్. ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మీ క్లాత్ కూడా ఏంటంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సార్ కలర్స్ అన్ని చూడండి, డిజైన్స్ చూడండి, చాలా బాగా వచ్చినాయి. ఇలా ఈ బర్డ్స్
చాలా యూనిక్ కలర్స్ వచ్చాయండి ఈసారి.
అన్ని డిఫరెన్స్. సిబిఆర్లో ఎవ్రీ సండే కూడా కొత్తదనం ఉంటుంది. మనకి సీజన్తో సంబంధం లేకుండానే మనకి కొత్త కొత్తగా చేస్తున్నాం డిజైన్స్ అన్నీ కూడా. చూడండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇట్లా చూసారా కలర్ కాంబినేషన్స్ అవి ఇట్లా ఇన్ని మంచి డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో చూడండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి స్పెషల్గా మనకి కంచిలో కుట్టు బార్డర్లో వచ్చినాయి అనమాట. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నీ కూడా. చూడండి మనకి మంచి కాంబినేషన్ అయితే చాలా రేర్గా వస్తుంది. దీనికి ఎక్కువగా గ్రీన్ కాంబినేషన్ ఇస్తాడు. అలా చూడండి, పళ్ళు కూడా చాలా హెవీగా వస్తుంది ఇది. ఇలా ఫుల్ హెవీ వస్తుంది. ఇలా వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి, ఫుల్ కాంట్రాస్ట్ అనమాట సారీ అంతా కూడా. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి ఇందులో, స్పెషల్గా వచ్చినాయి అన్ని కూడా. ఇది చూడండి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ మనకి. ఇది చూడండి చాలా కొత్తగా వచ్చింది డిజైన్ అయితే, డిఫరెంట్గా ఉంది మీకు. మంచి మీనా వర్క్ వచ్చి మనకి ఈ డిజైన్ అన్నిట్లో కూడా ఫైవ్ టు సిక్స్ కలర్స్ వచ్చినాయి. ఇలా ఈ డిజైన్లో కూడా ఫైవ్ కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు.
ఈ డిజైన్లో అట్లా అంటే ఇంకా ఉన్నాయి. మీడియం లెంత్ బార్డర్స్ వచ్చాయండి దీనికి.
మంచి ట్రెడిషనల్ కలర్స్ అనమాట, ఫుల్ కాంట్రాస్ట్లో. ఇలానే చూడండి అంత బాగుంది కలర్ కాంబినేషన్
ఇంకా ప్యూర్ వెడ్డింగ్ కంచిపట్టు ఉంటాయి కదండి, అలాంటి డిజైన్సే మనకి వీళ్ళు ఓన్ వీవర్స్ కాబట్టి ఇట్లా తక్కువలో వచ్చే విధంగా బడ్జెట్లో తయారు చేయించారు.
ఇవన్నీ కూడా.
ఇట్లా అన్నీ కూడా మనకి స్పెషల్గా ఉంటాయి. అన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చెప్పాను కదా, ఎవ్రీ సండే కూడా కొత్తగా ఇస్తాను, రేట్లన్నీ మగ్గం ధరలకు ఇస్తానని చెప్తా ఉంటాను మీకు. డిజైన్స్ కూడా కొత్త కొత్త చూపిస్తున్నాను చూడండి,
ఇది కూడా అండి ట్రెడిషనల్గా మంచి గ్రీన్ పింక్,
చాలా బాగుంది. మంచి గ్రీన్ పింక్ కాంబినేషన్లో ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. ఇది చూసారా, ఇలా కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కొత్తగా ఉంటాయి అనమాట. ఇదో చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది మనకి, మీనాలో వచ్చింది అనమాట, ఎక్కువ ఫుల్ కాంట్రాస్ట్లో. ఇదైతే మనకి ఒక సిక్స్ కలర్స్ వచ్చినాయి మనకి ఈ డిజైన్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. ఇదే చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
మంచి పీచ్ కలర్ అండి, కనకాంబరం కలర్, దానికి గ్రీన్, చాలా బాగుంది.
కనకాంబరానికి గ్రీన్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోని. మీకు అలాగే ఇందులో కొన్ని డిజైన్స్ కలర్స్ కూడా చూపిస్తాను చూడండి, చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. అదే కాదు, అది కూడా మనది ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. సింగిల్ సారీ తీసుకోండి, బల్క్గా తీసుకోండి. ఎక్కువ మన దగ్గర రీసేలర్స్ ఉండటం వల్ల మనకి సండేనే సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయిపోతూ ఉంటుంది. సేమ్ కలర్ అయితే ఉండదు, కానీ అందులో మనకి వేరే డిజైన్స్ అయితే ఇవ్వగలుగుతాను. వేరే కలర్ కానీ అదే సేమ్ డిజైన్లో వేరే కలర్ కానీ అలా ఇస్తూ ఉంటాను. పట్టు చీరలు కాబట్టి వన్ టూ కలర్స్ ఉంటాయి ఒక్కొక్క డిజైన్కి. ఇలా చూసారా, చాలా ఎక్సలెంట్ ఉన్నది. అబ్బా చాలా బాగుంది వైట్ సారీ కూడా. ఇప్పుడు మ్యారేజ్ లేవు కానీ మ్యారేజ్కి అయితే చాలా బాగుంటుంది వైట్ సారీ. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. ఇట్లా నేను సిక్స్ కలర్స్ అనుకున్నాను కానీ టెన్ కలర్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో. కొత్త డిజైన్ కదా అని చెప్పేసి కలర్స్ ఎక్కువ తయారు చేశారనమాట. చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఇవి కూడా కొత్తగా వచ్చాయి.
డిజైన్ కొత్తగా ఇస్తా మీకు. సారీని నేను ఓపెన్ చేస్తా చూడండి, కరెక్ట్గా చెప్పాలి. బ్రైడల్ కలెక్షన్లో మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో చూస్తాం.
సేమ్
కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ మీకు ఆ క్వాలిటీ కూడా, మీకు ఆ బార్డర్ షైనింగ్ చూసారా, బాడీ డిజైన్ కానీ పళ్ళు డిజైన్ చూడండి, మనకు ప్యూర్లో వస్తాయి ఈ డిజైన్స్ అన్నీ కూడా. హండ్రెడ్ పర్సెంట్ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా స్పెషల్గా ఇస్తున్నాయి ఇవన్నీ కూడా.
కలర్స్ కూడా అండి, అంత అంటే అంత పర్ఫెక్ట్గా అచ్చం అలాంటి కలర్స్ తేవడం అయితే చాలా గ్రేట్ అని చెప్పాలి.
ఎందుకంటే మన చేతిలో మన మగ్గాల మీద తయారు చేస్తాం కాబట్టి కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇంత క్లారిటీ ఇస్తాను, క్వాలిటీ ఇస్తాను, అది కూడా చూడాలి. మీకు ప్రతి సారీకి ప్రతి డిజైన్కి కూడా చూసుకోవచ్చు మీరు.
ఇది చూడండి, నేను ఓపెన్ చేసే ప్రతిసారి కూడా మీకు ఒకదాని మించింది ఒకటి. ఇలా
ఎల్లో, ఎల్లోకి రెడ్, పింక్, పింక్ గ్రీన్.
ఎల్లో, ఇది చూడండి డిజైన్ చూడాలి మీరు, కలర్ కూడా కాదు డిజైన్, బ్యాక్గ్రౌండ్ డిజైన్ చూడాలి ఎంత స్పెషల్గా ఉందో డిజైన్. ఆ ట్రీ చూడండి ఎంత స్మాల్ ట్రీ వచ్చింది, పళ్ళు కూడా స్మాల్ డిజైన్తో ఎక్సలెంట్ అనమాట. ఇవన్నీ కూడా సేమ్ ట్రీలో ఇంకా స్మాల్ ఇది మీకు. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో. ఇది చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మనకు బ్రైడల్ కలెక్షన్ ఇస్తున్నాను నేను, పుట్టు బార్డర్లో. అది కూడా కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి మనకి. ఎలా చూడాలి మనకి చూడండి, ఈ డిజైన్లో అయితే మనకు ఒక ఫోర్ కలర్స్ వచ్చినాయి. మిగతా కలర్స్లో అయితే మనకి టూ త్రీ కలర్సే వస్తాయి. ఇలాగ స్మాల్ ట్రీలో అది కూడా
Off white కూడా వచ్చింది.
చూడండి, ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా వచ్చింది. ఇదైతే సింగిల్ పీసే, ఇంకోటి అయితే ఇవ్వలేను.
ఓకే, ఆల్రెడీ రావడమే.
గన్నెట్లోని కలర్స్ ఉన్నాయి, స్పెషల్గా చెప్తున్నాను. డిజైన్ కొంచెం కొత్తగా ఉందని చేసాం అనమాట. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్ అంటే బ్యాక్గ్రౌండ్ కల్నేత షేడ్లో, మీరు అది కూడా చూడొచ్చు.
కలర్ కూడా బాగుందండి.
డబుల్ కలర్ షైనింగ్ కనిపిస్తుంది
కొంచెం లైట్ బ్లూ అది.
మీకు. బాడీ డిజైన్ కూడా చూసుకోవచ్చు మొత్తం. ఇదైతే మనకి సింగిల్ పీస్. మళ్ళీ ఇందులో ఇంకోటి కావాలంటే ఇవ్వలేను, సేమ్ అందరూ అడగద్దు. ఇలా చూడండి మంచి డిజైన్ వచ్చింది, స్పెషల్గా చేయించాం అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో.
చూసారా ఎంత మంచి డిజైన్స్, ఎంత మంచి colour combination.
ఇవే కాదు మన దగ్గర Pure హ్యాండ్లూమ్లో బ్రైడల్ కలర్స్లో స్పెషల్గా ఉంటాయి. అవి కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు, అన్ సీజన్ సేల్ నడుస్తుంది అనమాట, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో.
Season sale. Next చూద్దాం ఇంకా సూపర్ హిట్ డిజైన్స్ అండి. కలర్స్ కూడా
చాలా మనకి సండే అంటేనే స్పెషల్, అందులోకి ఇంకా స్పెషల్గా తీసుకొచ్చాను. సారీ చూడండి, బార్డర్ చూడొచ్చు మీరు,
పెద్ద బార్డర్తో.
బిగ్ బార్డర్ వచ్చింది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి, మంచి సెల్ఫ్లో లైట్ వెయిట్లో. అది కూడా చూసారా, బార్డర్ చూడాలి మీకు, బాడీ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి ఇలా బిగ్ బార్డర్స్లో.
చాలా బాగా వచ్చినాయి. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ అయితే చాలా వచ్చినాయి. మీకు ఇలా పెడితే కలర్స్ అన్నీ కూడా మీకు ఐడియా వస్తుంది. నేను ఓపెన్ చేసేదానికన్నా డిజైన్స్ కలర్స్ అన్నీ చూసుకోవచ్చు ఇలా అయితే. చూడండి, స్పెషల్గా ఉంటాయి మన దగ్గర ఎప్పుడు కూడా. సిబిఆర్ అంటేనే స్పెషల్, అందులో సండే ఇంకా స్పెషల్, ఈ సండే ఇంకా స్పెషల్.
నిజంగా చాలా బాగా వచ్చాయండి ఇవి.
కలర్ కాంబినేషన్స్ మీకు అన్నీ కూడా మీకు ట్వంటీ ట్వంటీ థౌజండ్లో వస్తాయన్నమాట. అంత స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. చూసారా కలర్ కాంబినేషన్స్ ఎన్ని వచ్చినాయో. ప్రతి చీరకి కూడా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది చూడండి. మీకు ఎన్ని చీరలు పెట్టినా ఇవన్నీ కూడా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క సారీలో బా చాలా స్పెషల్గా వచ్చింది. ఇవన్నీ కూడా మీకు సండే స్పెషల్గా ఇస్తున్నాను నేను టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. చూసారా, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఎంత మంచి కలర్స్ వస్తాయి ఇలా. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మనకి బిగ్ బార్డర్ వస్తుంది, సెల్ఫ్లో వస్తున్నాయి. సేమ్ మనకి ఏంటంటే మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో వచ్చే కలర్స్
ఆ ప్రైస్లో వచ్చేటువంటి కలర్స్ డిజైన్స్ కూడా
మెయిన్ డిజైన్స్. ఇలా చూడండి, మనకు కావాలన్నప్పుడు కంపల్సరీ దొరకవు. మ్యారేజ్ గోల్డ్ సారీ గోల్డ్ సారీ అంటాం. ఇట్లా ఇంత స్పెషల్గా వచ్చిందో సారీ మనకి. అది కూడా మనకి ఈ రేంజ్లో రావటం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో స్పెషల్గా రావటం అంటే మార్కెట్లో ఎక్కడా దొరకదు మనకి. ఫైవ్ థౌజండ్స్ సిక్స్ థౌజండ్ పెడితే కానీ సారీ దొరకదు. ఎందుకంటే మన సిబిఆర్ ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చూసారా, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అలా ఇవన్నీ కూడా. బా
ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ మాత్రం.
చాలా ఇంకా చూసి కొలితే చూడాలనిపిస్తుంది, అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఇంకా స్పెషల్గా ఉంది శారీ కూడా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో
సీ గ్రీన్. ఓకే, చూద్దాం ఇంకా ప్యూర్ పట్టు.
మనకి ప్యూర్ పట్టులో చాలామంది అడుగుతున్నారు, సాఫ్ట్ సిల్క్లో చూపించండి, చిన్న బార్డర్లో చూపించండి అలా అని చెప్పేసి. అలాగే మనకి కంచిలోనే చిన్న బార్డర్లో చిన్న డిజైన్స్ అన్నీ కూడా చూడండి. బాడీలో కూడా చాలా చిన్న డిజైన్స్ వస్తాయి, ఫుల్ కాంట్రాస్ట్లో మంచి ప్యూర్ కంచిలో లైట్ వెయిట్ పట్టులో అనమాట. ఇలా చూసుకోండి,
అది కూడా చిన్న బార్డర్, రెండు వైపులా same border,
same
blouse contrast కదండి.
full contrast, పళ్ళు కాంట్రాస్ట్, మనకి ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సారీ అంతా కూడా మనకి ఇలా ఫుల్ బుటా వస్తుంది.
ఇలా వస్తుంది చూడండి ఇట్లా.
చూసారా, కట్టు చెంగు వరకు బుటా ఉంది మన దగ్గర. అట్లా స్పెషల్గా ఉంటాయి. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ ఎక్కువ వచ్చినాయి, సేమ్ డిజైన్లో ఉన్నాయి, కలర్స్ ఎక్కువ వచ్చినాయి అనమాట.
బోలెడన్ని కలర్స్ ఉన్నాయి.
జస్ట్ ఏంటంటే మనకి బాడీలో బుటా బుటా ఒకటి మారుతుంది, బార్డర్ స్టైల్ ఒకటి మారుతుంది అందులో. ఇలా సేమ్ డిజైన్ అయితే మనకి కలర్స్ చాలా వచ్చినాయి. చూసారు ఎంత లైట్ వెయిట్ ఉందో. అందరూ హెవీగా కాకుండా మనకి ప్యూర్ పట్టులో చిన్న బార్డర్లో లైట్ వెయిట్లో కూడా చూపించండి అంటే ఇది స్పెషల్గా చేయించాం అనమాట.
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు. ఇది మనకి seven thousand to eight thousand ఆ రేంజ్లో వస్తాయి.
అవును, కలర్స్
మనకి సండే మనకి అన్ సీజన్ సేల్లో కూడా స్పెషల్గా ఇస్తున్నా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో
చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టు, లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్లో. మనకి వాట్సాప్లో కాల్ చేసినా చూసుకోవచ్చు, డైరెక్ట్గా స్టోర్కి రమ్మంటాం, ఎందుకంటే కలర్స్ అన్నీ చూసుకోవచ్చు. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ వచ్చినాయి చూడండి. బాడీ బుట్టా కూడా మారుతూ ఉంటాయి మనకి. ఇది మ్యాంగో బుట్టా వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది మనకి, నాలుగైదు డిజైన్లు వచ్చినాయి అనమాట. సేమ్ మనకి సైజ్ బార్డరు స్మాల్ బార్డర్లోనే ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో వస్తాయి మనకి. ఇది చూడండి, ఇది ఒకటి స్పెషల్గా వచ్చింది, కొంచెం బిగ్ బుట్టా వచ్చింది మనకి.
ఓకే,
ఇవన్నీ స్మాల్ బుట్టాలో చూస్తాం కదా, ఇది బిగ్ బుట్టా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. చూడండి కలర్ చూసారు ఎన్ని ఉన్నాయో, ఇంకా చాలా చూపిస్తాం మీకు. ఇలా చూసుకోవచ్చు కలర్స్, ఇలా డిజైన్స్లో చాలా వచ్చినాయి చూడండి.
చిన్న బార్డర్లోనే చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
మళ్ళీ ఈ బుటా స్టైల్ మారుతుంది,
దాంట్లో చిన్నగా మీనా వీవింగ్ కూడా యాడ్ చేసి
స్పెషల్గా వస్తుంది అనమాట. ఇది ఒక బుటా మారుతుంది Five thousand five hundred.
five thousand five hundred.
ఇది చూసారు, ఇది సింగిల్ పీస్లో
ఒక్క సింగిల్ పీస్ మాత్రమే కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందండి.
ఇక కొంచెం బార్డర్ పెద్ద బార్డర్ వేసి మనకి డిజైనర్ బార్డర్ అది కూడా.
అదే
ఇలా చూడండి, ఇవన్నీ కూడా స్పెషల్గా. ఇది సింగిల్ పీస్, ఇది ఒక డిజైన్ స్పెషల్గా.
పింక్
ఇవన్నీ కూడా five one thousand five hundred
five thousand five hundred ఏదైనా.
ఏదైనా మనకి. ఇది చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇట్లా మనకి ఇందులో అయితే మనకి ఓన్లీ టూ కలర్స్ వచ్చినాయి అనమాట ఈ బుటాలు. సారీ అన్నీ కూడా మనకి స్మాల్ బుటాస్ చూడండి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఇలా చూసారు కదా ఈరోజు వీడియో అయితే చాలా చాలా బెస్ట్ డిజైన్స్ వచ్చాయండి. అండ్ ఈ ప్యూర్ పట్టులో కూడా చాలా వరకు కొత్త డిజైన్స్ యాడ్ చేశారు. సో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏ చీర తీసుకున్నా మీకు తెలిసిందే కదా, అసలు మిస్ చేసుకోవద్దు. డెఫినెట్గా సండే రోజు మీరు షాప్కి వస్తే మాత్రం అన్ని రకాల కలెక్షన్స్ మీరు అనుకున్నవి తీసుకోవడానికి అయితే ఉంటుంది. కుదరకపోతే మాత్రం ఆఫ్లైన్కి వెళ్ళిపోండి, సారీ ఆన్లైన్కి వెళ్ళిపోండి. సో ఫ్రీ షిప్పింగ్ ఎలాగో ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.